Big breaking news చూస్తున్నాము. andhra pradesh లో ఊహించని ఒక షాకింగ్ పరిణామం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారు. ఎంతో హుందాగా ప్రజల కోసం ప్రతినిత్యం కష్టపడుతూ ముందుకెళ్తున్న సీఎం jagan గారిపై ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల దాడి నిజంగా ఇది దారుణమని చెప్పాలి. ముఖ్యమంత్రి గారు విజయవాడ వేదికగా ఈరోజు పర్యటిస్తున్నారు. రోడ్ షోలో భాగంగా ఊహించకుండా రాయితో ఒకరు jagan పైకి దాడిగా రాయి విసిరారు. దీంతో తలకు గాయం తగిలింది. జగన్మోహన్ రెడ్డి గారి తలకు ఆ రాయి తగలడంతో ఒక్కసారిగా అక్కడ అనూహ్యంగా పెద్ద గాయమే తలకు కన్ను పైన ఏర్పడడం గమనార్హం. దీంతో ఒక్కసారిగా అప్రమత్తమైన సెక్యూరిటీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని హుటాహుటిన బస్సులోకి తీసుకెళ్లడం జరిగింది. ప్రస్తుతం ఫస్ట్ ఎయిడ్ అయితే పూర్తి చేశారు. ముఖ్యమంత్రి గారి కంటికి సైతం చాలా గాయం కనబడుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడితో పాల్పడ్డ వ్యక్తి ఒక అగాంతకుడుగా తెలుస్తుంది. బస్సు యాత్రలో భాగంగా సింగానగర్ చేరుకున్న క్రమంలో ముఖ్యమంత్రి jagan రాయితో దాడి చేశారు. బస్సుపై నుంచి ముఖ్యమంత్రి jagan ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి జరిగింది. అయితే ఆ రాయి అత్యంత వేగంగా వచ్చి jagan కనుబొమ్మకు తా బలంగా తగలడం ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యమంత్రి jagan పాల్తో దాడి చేసినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో ముఖ్యమంత్రి jagan ఎడుమ కంటికి కనుబొమ్మపై గాయం అయింది. దీంతో ముఖ్యమంత్రి jagan పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి ఎడమ కంటికి సైతం గాయమైంది. వెంటనే ముఖ్యమంత్రి jagan కు బస్సులో ప్రథమ చికిత్స ప్రథమ చికిత్స అందించారు వైద్యులు. ప్రథమ చికిత్స తర్వాత మళ్ళీ బస్సు యాత్ర యథావిధిగా కొనసాగించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆపేదే లేదు అంటూ jagan ఖచ్చితంగా బస్సు యాత్రను కొనసాగించాలి అని మళ్ళీ తిరిగి ఫస్ట్ ఎయిడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి బస్సు యాత్ర కొనసాగించారు. ఇక్కడ jagan ధైర్యానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. విజయవాడలో ముఖ్యమంత్రి jagan కోసం జనం లక్షలాది మందిగా తరలి వచ్చారు. jagan జనం కోసం జనం, జనం కోసం jagan అన్నట్టుగా భారీ ఎత్తున వస్తున్న ఈ తరుణంలో ఓర్వలేక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఓర్వలేక ప్రతిపక్షకు సంబంధించిన నాయకులు ఈ పనులు చేస్తున్నారు. నిజంగా ఆడవారి మాదిరిగా ఆడబాట్లు వేషాలు వేసుకుంటూ ఈ వెనకాల రాయిలు తీసుకుని కొట్టడం కాదు, అధికారికంగా అధికార పార్టీ పోరాడండి, అధికారంతో అధికారం కోసం ప్రజల్లోకి వెళ్ళి మంచి చేయండి, అంతేగాని ఇలా మనిషిని ఇబ్బంది పెట్టడం, మనిషికి గాయపరచడం ఎవరిచ్చారు హక్కు అంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఇక ముందు ఒక లెక్క, ఎవరినైతే టచ్ చేయకూడదో వాళ్ళనే టచ్ చేశారు. ఇక ఊరుకునేదే లేదంటున్నారు వైసీపీ నాయకులు. తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు. ఇక ముఖ్యమంత్రి jagan కు వస్తున్న ప్రజా అభిమానాన్ని ఓర్వలేక టీడీపీ వర్గాలు దాడికి చేస్తున్నారు. ఇలాంటివి తగదు. అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా దీనికి మద్దతుగా నిలవాల్సిన అవసరం, బాధ్యత ఉందని కూడా చాలామంది పెద్దలు, నిపుణులు చెప్తున్న విషయం. హుటాహుటిన గాయం కలగనగానే ఫస్ట్ ఎయిడ్ చేశారు సీఎంఆర్ఎఫ్ హరికృష్ణ గారు. కృష్ణా జిల్లాలో jagan కు ఇంత ఆదరణ వస్తున్న సంగతి చూసి ఓర్వలేక chandrababu నాయుడు చేస్తున్న నీచపు పని ఇదంతా కూడా. ఏదైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా దేవుడి దయతో పెద్ద గాయం అయితే కలగలేదు. కానీ తగిలిన రాయి మాత్రం చాలా బలంగా jagan కు వేగంగా వచ్చి తగలడంతో గాయం స్పష్టంగా మీరు ఫోటో ఈ ఫోటోలో చూడవచ్చు ఎంత స్పష్టంగా ముఖ్యమంత్రి గారికి గాయం కనబడుతుందో.
ఇలాంటి పనులు, ఇలాంటి చెత్త పనులు చేసే వ్యక్తి ఒక్కరే chandrababu నాయుడు. చూసారా, కంటి ముందు, కంటికి మీది కరెక్ట్గా రాయి యూ షేప్లో, మనకు వి షేప్లో కనబడుతుంది. ఈ రాయి కరెక్ట్గా తగిలింది, చర్మం కూడా అక్కడ వెళ్ళిపోయింది. బాగా డెప్త్గానే డ్యామేజ్ అయితే జరిగింది అక్కడ. ఇది ఇది నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పైన ఈ రకంగా దాడి చేస్తున్నారంటే నిజంగా వీళ్ళని ఏ రకంగా వీళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పాలి రాబోయే ఎన్నికల్లో ఆలోచన చేయండి. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా?